అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేక విషయం మీతో పంచుకోవడానికి ఈ వీడియో తయారు చేస్తున్నాను. నేను చాలా పురస్కారాలు పొందిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ పురస్కారాలు చాలా చోట్ల జరుగుతుంటాయి, కానీ అందులో ఒక ప్రత్యేక శైలిలో జరిగిన ఒక సభ గురించి ఈరోజు మీ ముందుకు తీసుకువస్తున్నాను. అది ఏమిటంటే కొనిరెడ్డి ఫౌండేషన్ అలాగే చదువుల కళా సాహిత్య సంస్థ ప్రొద్దుటూరు వారు నిన్న అంటే మార్చి 8వ తేదీ ఉదయం ప్రొద్దుటూరులో ఒక హోటల్లో జరిగిన ఒక పురస్కారాల ప్రదాన సభ గురించి మీ గురించి ప్రత్యేకంగా ఇందులో చెప్తున్నాను. అది ఆ ప్రత్యేకత ఏమిటంటే, ఆ రోజు ఉదయం దాదాపు ఒక 40 మంది 2-3 రాష్ట్రాల నుంచి వచ్చిన తెలుగు రచయితలు, కవులు వీళ్ళందరూ అవార్డు గ్రహీతలే కాకుండా మరికొంతమంది కవులు రచయితలను కూడా ప్రత్యేకంగా ఈ పురస్కారం ఇవ్వడానికి పిలిచారు. అది ఎలా జరిగిందంటే ఆ తీరు మీకు ప్రొద్దుటూరులోని అగస్తేశ్వరాలయంలో మొట్టమొదటిగా కవులందరినీ అక్కడ ఆహ్వానించి శివ సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించి, అలాగే వేద పండితుల మంత్రోచ్చారణలతో కవులందరినీ వాళ్ళ మెడలోని ఒక కండువా కప్పి, ప్రత్యేక కండువా కప్పి సత్కరించి, అక్కడి నుంచి మేళ తాళాలతో నగరంలోని ప్రధాన రహదారి ఏదైతే ఉందో ఆ రహదారుల గుండా మేళ తాళాలతో ఊరేగిస్తూ, అలాగే వేమన, శ్రీకృష్ణ దేవరాయలు, అలాగే పుట్టపర్తి నారాయణాచార్యుల వారి ఆ జిల్లాకు ప్రత్యేక పేరుంది ఆయనకి, ఆయన విగ్రహాలకి పుష్పమాలంకృతం చేసి కవులందరి మీద పుష్పాలతో జల్లుతూ విరజల్లుతూ ఊరేగిస్తూ ఆ సభావేదిక దాదాపు 1 కిలోమీటర్ దూరంలో ఉన్న సభావేదికకి ఊరేగింపుగా తీసుకువెళ్తూ మధ్య మధ్యలోనే కటౌట్లు, ఈ సన్మాన గ్రహీతలు ఎవరైతే ఉన్నారో పురస్కార గ్రహీతలు వాళ్ళందరూ కటౌట్లతో పెద్ద కటౌట్లు, చాలా పెద్ద రాజకీయ నాయకులు ఏదైతే ప్రచారం చేస్తారో అంత పెద్ద భారీ కటౌట్లు నగరంలోని 2-3 చోట్ల అది ఏర్పాటు చేస్తూ ఒక చూపరులను కనువిందు చేసి అసలు కవులు రచయితలకి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చే విధంగా ఈ ఊరేగింపు జరిగింది. ఇది మొట్టమొదటి ఘట్టం. ఇక రెండోది, సభావేదిక ఒక హోటల్లో ఒక పెద్ద గ్రాండ్ భారీ స్థాయిలోనే ఒక సభావేదికలోని ఈ హోటల్ నిర్వహించారు. ఆ నిర్వహించే పద్ధతి కూడా ఎలా జరిగింది అన్నది కూడా మీకు వివరిస్తాను. ఇది ఒక 3 నెలల క్రితం ఈ ఇందాక చెప్పిన కొనిరెడ్డి ఫౌండేషన్ అలాగే చదువుల కళా సాహితీ సంస్థ వారు, వేదిక వారు రాష్ట్రంలోనే కాకుండా జాతీయ స్థాయిలోని కవులు రచయితలు రాసిన కవితా సంపుటాలు, ఆ సంవత్సరంలో వచ్చిన కవితా సంపుటాలు, కథా సంపుటాలు, అలాగే బాల సాహిత్య సంపుటాలు ఆహ్వానిస్తూ ఈ అవార్డు ఇవ్వడానికి ఆహ్వానిస్తూ ప్రకటన చేసిన విషయం చాలామందికి తెలుసు. దాదాపు ఈ మూడు ప్రక్రియల్లోని 160 పుస్తకాలు ఇక్కడ ఈ అవార్డు కోసం పోటీ పడ్డాయి. ఈ 160లో వాళ్ళు అనుకున్న స్థాయిలో చాలా దాదాపు సగం ఉన్నాయని చెప్పేసి వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. జడ్జిమెంట్లు ఎవరైతే చేశారో వారు దాదాపు చాలా మంచి పుస్తకాలు వచ్చినాయని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది. అందులోని ప్రతి ప్రక్రియలోని ఇద్దరిద్దరు చొప్పున విజేతలుగా, పురస్కార గ్రహీతలుగా ప్రధాన అవార్డు 6,000 రూపాయలకి ఎన్నిక చేస్తూ ఆరుగురు ప్రకటించారు. సాధారణంగా జరిగేది ఏంటంటే ఈ ఆరుగురికే సత్కారం చేయడం అనేది మనం చూస్తూ ఉంటాం. కానీ ఈ సంస్థ ప్రత్యేకత ఏంటంటే ఈ ఆరుగురితో పాటు మొదట వాడపోతగా దాదాపు 60 మంది, 60 పుస్తకాలు, 60 మంది కవులు రచయితల పుస్తకాలు ఎన్నిక చేయడం జరిగింది. ఈ ఆరుగురితో పాటు ఈ మిగతా 54 మందిని కూడా చేర్చి వారు కూడా ఈ పురస్కారం అదే స్థాయిలో ఇవ్వడం అన్నది ఈ సభ యొక్క ప్రత్యేకత. చాలా చక్కగా చేశారు. చేయడం కూడా ఎలా చేశారంటే ప్రధాన అవార్డులు ఎవరైతే ఉన్నారో ఆరుగురికి చేశారు. వారికి 6,000 అవార్డు ఇచ్చారు, అవార్డు సొమ్ము. మిగతా 54 మందికి కూడా అదే స్థాయిలో, అంటే 54 మంది రాలేదు కానీ దాదాపు 30 మంది పైగా వచ్చారు. ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా అదే స్థాయిలో చేశారు. ఆశ్చర్యం ఏంటంటే ప్రధాన అవార్డు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెమోంటో ఇస్తారు, ప్రశంసా పత్రం ఇస్తారు, సన్మాన పత్రం ఉంటుంది, నగదు ఇవ్వడం అనేది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. కానీ అదే స్థాయిలోని మిగతా అంతమంది కూడా చేయడం చాలా గొప్ప విషయం. అది బహుశా నేను ఎక్కడా చూడలే. అవార్డు, ఒక పుస్తకానికి అవార్డు ఇస్తూ ఇంతమందికి చేయడం అనేది నేను ఎక్కడా చూడలేదు రెండు రాష్ట్రాల్లోనే. అది ఎలా చేశారో కూడా మీరు వెనకాల చూడండి. మెమోంటో ప్రతి వ్యక్తి, ఆ రచయిత ఎవరైతే ఉన్నారో ఆ కవి, ఆయన ఫోటోతో ఒక మెమోంటో చేశారు. అలాగే సన్మాన పత్రం కూడా ఎవరి ఫోటో వాళ్ళతో ప్రత్యేకంగా వాళ్ళ గురించి రాస్తూ సన్మానం తయారు చేయించారు. ఈ ఇచ్చే విధానం కూడా ఎలా చేశారంటే, ఈ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు ఈ ఫౌండేషన్కి అధినేత, ఆయన స్పాన్సర్ చేసినట్టున్నారు. చాలా వరకు చాలా అద్భుతంగా చేశారని చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా పెద్ద పెద్ద ప్రముఖులు అవార్డు వస్తూ ఉంటారు, ఈ ప్రముఖులు చేతిగా అవార్డులు ఇప్పిస్తూ ఉంటారు. కానీ ఈ వేదికలో స్పెషాలిటీ ఏంటంటే ఆ వక్తలు ఎవరైతే ఉన్నారో, ఎవరు ముఖ్య ఈ పుస్తకాలకు జడ్జిమెంట్ న్యాయ నిర్ణేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గెస్ట్గా పిలుస్తూ వాళ్ళతో పాటు ఈ నిర్వాహకులే ఆ పుస్తకాలకు నిర్వాహకులు ఈ అవార్డులు ఇచ్చే నిర్వాహకులే ఆ పురస్కార ప్రదానం కూడా చేయడం జరుగుతుంది. అయితే ఇంకో ప్రత్యేకత ఏంటంటే కేవలం ఆ అవార్డు గ్రహీతలతో పాటు ఈ వక్తలు ఎవరైతే వాళ్ళతో పాటు ఈ ఫౌండేషన్ ఎవరైతే స్థాపించారో వాళ్ళ కుటుంబ సభ్యులు, అంటే వాళ్ళ భార్య, వాళ్ళ కుమారుడు అందరూ కూడా ఇందులో పాల్గొని వాళ్ళ చేతుల మీదుగా ఈ అవార్డు ఇప్పించడం చాలా చెప్పుకోదగ్గ ఘనతగా ఉంది. అలాగే ఇందులో ఈ వచ్చిన ఆ పురస్కార గ్రహీతలు చాలామంది ఆడవాళ్ళు కూడా ఉన్నారు, స్త్రీలు మహిళా మనులు కూడా ఉన్నారు. వాళ్ళకైతే బొట్టు పెట్టి పువ్వులు అందించి వాళ్ళు ప్రత్యేకంగా గౌరవంతోనే వాళ్ళని ఆహ్వానించి చేయడం అనేది చాలా ప్రత్యేకంగా ఈ సభలో కనిపించింది. ఇంకా ఈ పురస్కారం ఇచ్చే పరిస్థితులు చెప్పాలంటే మామూలుగా కవిని కూర్చోపెట్టడం, మనం చూస్తున్న రచయితను కూర్చోపెట్టడం, ప్రత్యేక ఆసనంలో కూర్చోపెట్టడం, వారికి దండ వేయడం, అలాగే శాలువా తర్వాత ప్రశంసాపత్రం, సన్మాన పత్రం, మెమోంటో, దాంతోపాటు మహిళా రచయితలకైతే చీరలు కూడా పెట్టడం జరిగింది. ఇంకా పురుష రచయితలకైతే మామూలుగా అయితే ఎవరైనా బట్టలు పెడతారు ఎవరో వాళ్ళు, కానీ బట్టలు కాకుండా మన తెలుగింటి సాంప్రదాయం ప్రకారం పంచి కండువ ప్రతి ఒక్కరికి ఎంతమంది అయితే పురస్కార గ్రహీతలు ఇచ్చారో దాదాపు 40 మంది ఉన్నారు, 40 మందికి చీరలు, ఆడవాళ్ళకైతే చీరలు, మగవాళ్ళకైతే పంచి కండువ, అలాగే తిరుపతి లడ్డు. ఎందుకంటే మనకి రాయలసీమ అనగానే శ్రీసీమ మనకి పక్కన తిరుపతి గుర్తొస్తుంది. అందరికీ ప్రత్యేకంగా తిరుపతి లడ్డు ప్రతి ఒక్కరికి అందజేయడం అన్నది, అది కూడా ఆ ఫౌండేషన్ యొక్క కుటుంబ సభ్యులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి వేదిక మీద ఆ పిల్లల చేత కూడా ఇప్పించడం అన్నది చాలా ప్రత్యేక గౌరవంగా నాకు అనిపించింది. ఇది నేను చాలా సభలకు వెళ్ళాను, కానీ ఈ సభలకు ఎందుకు వెళ్తుంటానంటే చాలా వరకు నేను కేవలం వాళ్ళు ఇచ్చే మెమోంటో డబ్బుల కోసమో లేదా మెమోంటో కోసమే కాదు, అక్కడ సాహిత్య వాతావరణం ఎలా ఉంది, ఏ ఊర్లో ఏ సాహిత్య వాతావరణం ఎలా ఉంది, వాళ్ళు ప్రత్యేకంగా ఏం చేస్తున్నారు, ఇలాంటి విషయాలు తెలుసుకొని మేము భవిష్యత్తులో మేమేం చేయాలనుకుంటే కార్యక్రమం చేయాలనుకుంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని మంచిగా ఎవరు బాగా చేస్తారో చెడుని పక్కన పెడతాం. చిన్న చిన్న లోటుపాట్లు అన్ని చోట్ల జరుగుతుంటాయి, కానీ ఆ ప్రత్యేకత ఏదైతే చేశారో మనం కూడా అలాగా దానికి మించి చేయాలన్న ఆలోచనతోనే నేను ఈ సభలకి వెళ్ళడం అంటూ జరుగుతూ ఉంటుంది. కానీ ఈ రోజున ఈ సభకి వెళ్ళిన తర్వాత పూర్తి సంపూర్ణంగా నాకు సంతృప్తినిచ్చింది ఏంటంటే కవులందరూ రచయితలు అందరూ 2-3 రాష్ట్రాల నుంచి వచ్చిన కవులు రచయితలతో గడపడం ఒకటి, అలాగే ప్రత్యేకంగా వాళ్ళందరినీ ఏమాత్రం ఇసుగు లేకుండా చేయడం అన్నది ఒకటైతే, ఈ ఫౌండేషన్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు, ఆ కుటుంబ సభ్యులు, అలాగే ఇంకా ప్రత్యేకంగా ఏంటంటే డికే చదువుల బాబు గారు, ఎందుకంటే కేంద్ర సాహిత్య అకాడమీ మన బాల సాహిత్యం అవార్డు గత సంవత్సరం వచ్చింది. ఆయన కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతి ఒక్క కవి రచయిత బయోడేటాలు స్వీకరించి తీసుకొని ఫోటోలు సేకరించి వాళ్ళందరికీ ఈ ప్రశంసా పత్రాలు, సన్మాన పత్రాలు చేయడంలో కానీ లేదా మెమంటోలు చేయడంలో కానీ అక్కడ కార్యక్రమ సభ మీద వేదిక మీద నిర్వహించే తీరు కానీ వీళ్ళిద్దరూ ఈ ఎవరైతే ఈ రెండు సంవత్సరాలు చేస్తున్నారో ఆ సంస్థ ప్రతినిధులు ఎవరైతే ముఖ్యమైన ప్రతినిధులు ఎవరున్నారో చాలా అద్భుతమైనగా చేశారని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ సందర్భంగా వీరి ఇరువురికి, ఎందుకంటే ఇవన్నీ మీ భవిష్యత్తు తెలియాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మిగతా సంస్థలు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఇప్పుడు ఒక ప్రత్యేక ముద్ర వేసుకునే విధంగా సాహిత్యం ఇంకా సాహిత్య రంగం అభివృద్ధి చెందాలంటే ఇటువంటి వాటి చూసి ఎక్కువ మంది పాల్గొనే విధంగా చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు చూసిన తర్వాత మనకి కొత్త ఆలోచనలు వస్తాయి. కనుక ఇప్పుడు మీకు సాధారణంగా అయితే నేను ఒక సభకి వెళ్ళానంటే సభ తాలూకా వీడియోని చేస్తూ పెడుతూ ఉంటాను. కానీ ఈ రోజున అంతమందికి వీడియో తయారు చేయడం అంటే నాకు నా వల్ల కాలేదు. ఎందుకంటే ఒక వ్యక్తి వీడియో చేయడానికి, ఒక కవి రచయిత సన్మానం వీడియో చేయడానికి చాలామంది దాదాపు 20 మంది వరకు ఆ వేదిక దగ్గర అడ్డుగా ఉండి వీడియోలు తీస్తూ అడ్డుగా ఉండడంతోనే నా వల్ల కాలేదు. కనుక నా ఒక్క వీడియోనే ఎవరో తీసింది మీకు పంపిస్తున్నాను, ఇందులో పెడుతున్నాను. ఈ వీడియో చూస్తే మీకు అందులో పాల్గొన్న తీరు ఎవరైతే ఈ సంస్థ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు ఎలా చేశారన్నది మీకు తెలుస్తుంది. కనుక ఇటువంటి చూసి మనం కొత్త ఆలోచనలతో కొత్త సంస్థ నిర్వాహకులు, ముఖ్యంగా ఏంటంటే సంస్థ నిర్వాహకులు కొత్త ఆలోచనలు చేసి ఇలాగా ఊరికి అలాగే రాష్ట్రానికి మన తెలుగు జాతికి గౌరవం తెచ్చే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ కాలం కథలు, అప్పగింతలు మొదలగు 20కి పైగా పుస్తకాలు ప్రచురించారు. Chalapaka Prakash గారికి సన్మానం జరుగుతుంది. తదుపరి శ్రీ ఐజాక్ గుండె గారు సిద్ధంగా ఉండాలి. అన్న శ్రీ చలపాక ఐజాక్ గుండె గారు సిద్ధంగా ఉండాలి. సార్
ప్రకాష్ గారు.
శ్రీ డాక్టర్